చాలా merit student madam, individual leader. So present అయితే బ్రాంజ్ డైరెక్టర్లో ఉన్నారు మేడము. సో అలాంటి మేడము ఆవిడ టెస్టిమోనీ, ఆవిడ ప్రొడక్ట్ రిజల్ట్, ఆవిడ ఫీల్డ్కి వెళ్ళే వర్క్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అంతా కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీగా ఉన్నారండి. సో అలాంటి లీడర్ని మనం ఒకసారి గెస్ట్గా ఇన్వైట్ చేసుకుందాము. సో ప్రతి ఒక్కరూ కూడా మేడంకి welcome చెప్పండి. Pushpalatha madam, very very good morning అండి.
Good morning madam. Pushpalatha madam, grand welcome madam.
Good morning Madam. Good morning. Good morning all of leaders. Good morning.
Grand గా గుడ్ మార్నింగ్ చెప్పండి. లీడర్స్ అందరూ కూడా welcome చేయండి మేడంకి. మేడం సెషన్ స్టార్ట్ చేస్తారు.
మా అందరికి మ్యూట్ ఆన్ చేయమ్మా, ఆప్షన్ నీ దగ్గర ఉంది. Very good morning madam, very good morning.
సరే madam.
Welcome Latha madam, grand welcome.
Good morning madam. Good morning.
అందరూ mute
madam
Very very good morning
on చేసుకోండి leaders.
Morning madam.
madam. Welcome madam.
Good morning Pushpa madam. Good morning.
Good morning madam.
Good morning madam.
Madam.
Welcome madam.
Good morning madam. Welcome madam.
Good morning madam.
Good morning madam.
Thank you madam. Thank you sir. Thank you sir.
Leaders అందరూ ఎవరికి వాళ్ళు అన్మ్యూట్ చేసేసుకోండి.
Good morning madam, welcome madam.
Thank you. Thank you so much.
Good morning madam, welcome madam.
Thank you so much. Thank you so much leaders.
Yes madam, all the best madam, congratulations, all the best. Very very good morning leaders, very good morning. Good morning అమ్మా Gayatri, thank you very much. Okay madam, continue madam, continue.
Good morning madam. Thank you ma'am.
Okay madam. Gayatri madam, thank you so much. Lakshmi madam, thank you so much.
Thank you madam, all the best, congratulations.
Thank you. Thank you so much. Thank you so much madam. Good morning leaders. Good morning sisters.
Good morning madam.
మనం సెక్షన్ స్టార్ట్ చేద్దామండి. నాకు
Madam Pushpalatha madam, మీరు అన్మ్యూట్ చేసుకోండి. నేను అందరికీ మ్యూట్ చేశాను అనమాట, డిస్టర్బెన్స్ వస్తుందని.
Okay okay madam. Okay madam. Clear madam?
Start చేయండి madam. Clear madam.
Okay madam.
Session start చేయండి madam.
Myself okay madam. Myself M Pushpalatha అండి. నేను ఎంఏబిడి చేశాను.
మాదైతే ఈస్ట్ గోదావరి అండి, చాలా విలేజ్ అది. అయితే 10th class నేను ఎగ్జామ్స్ రాసిన టైంలోనే నాకు మ్యారేజ్ అయిపోయిందండి. మా ఆర్థిక పరిస్థితుల వల్ల ఏంటంటే విలేజ్ లో ఉంటది కదండి, ఆడపిల్లలకి తొందరగా మ్యారేజ్ చేసేయాలని. మా అమ్మ వాళ్ళ బ్రదర్కే జాబ్ ఉందని మ్యారేజ్ చేస్తారు. మ్యారేజ్ చేసిన తర్వాత కూడా నాకంటూ నేను ఎప్పుడు కూడా ఆడపిల్లలు ఎప్పుడు చదువుకోవాలి, ఒక స్టేజ్ లో ఉండాలని చిన్నప్పటి నుంచి నాకు ఉండేదండి. అదే నాకు మైండ్ లో ఉండిపోయింది. 1 ఇయర్ అయితే నేను అనుకున్నది ఏం అవ్వలేదు. తర్వాత నేను ఐటీఐ స్టెనోగ్రఫీగా నేను అప్లై చేశానండి. నాకు సీట్ వచ్చింది గవర్నమెంట్ ఐటీఐలో. 1 ఇయర్ స్టెనోగ్రఫీ చేశాను. ఆ తర్వాత నాకు పిల్లల తర్వాత వాళ్ళని స్కూల్కి పంపిస్తూ నా ఎడ్యుకేషన్ అయితే నేను కంప్లీట్ చేశానండి. నేనైతే ఇంకా నాకు 10th class తోటే లైఫ్ అయిపోయిందా, నేను ఇంకా ఏమి చేయలేను, ఏమి సాధించలేను అనుకునేదానండి. కానీ నాలో ఉన్న అంటే చదువు మీద ఉన్న ఆసక్తి నన్ను ఎప్పుడు కూడా నడిపిస్తూ ఉండేది, ఎన్ని ఆటంకాలు వచ్చినా. అలాగే 10th తర్వాత మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఐటీఐ చేశాను. తర్వాత మళ్ళీ డిగ్రీ 3 ఇయర్స్ కరస్పాండింగ్ చేశాను. తర్వాత మళ్ళీ పైడా కాలేజ్ లో రెగ్యులర్ గా కాలేజ్కి వెళ్ళి బీఈడి కంప్లీట్ చేశాను. బీఈడిగా అయితే సెకండ్ క్లాస్ లో పాస్ అయ్యానండి. అలాగే ఎంఏ తెలుగు యూనివర్సిటీ నుంచి ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను. అలా నా లైఫ్ జర్నీ సాగుతూ ఉంటుండగా నేను జాబ్ ఎలా అయినా చేయాలి, నేను అంటే నాకు ఆపర్చునిటీ వచ్చింది. 10th అయిన తర్వాత 2 కాల్ లెటర్స్ వచ్చాయి. అప్పుడు టైంలో చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే 10th అయిన వాళ్ళకి మెరిట్ ఉన్న వాళ్ళకి కండక్టర్ పోస్ట్ వచ్చిందండి. 2 సార్లు వచ్చింది పాడేరు నుంచి. కానీ ఇంట్లో ఏం చెప్పారంటే, మా మామయ్య అన్నారు జాబ్ ఏం అవసరం లేదు, పిల్లల్ని చూసుకుంటే సరిపోతుంది అని చెప్పారు. కానీ ఆ మాట పరిస్థితులు తర్వాత వేరువేరుగా మారింది. సరేలే మిస్ అయిపోయింది అని బాధపడేదాన్ని. కానీ ఎప్పుడైనా సరే ఒక గవర్నమెంట్ జాబ్ చేయాలి, ఒకరికి ఎప్పుడు కూడా మనం భారంగా ఉండకూడదు, మన మీద మనం ఇండిపెండెంట్ గా బ్రతకాలి అనేది మొదటి నుంచి నాకు ఉండేదండి. అలా జరుగుతున్న క్రమంలో నేను రాయలేని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లేదు. లాస్ట్ 2018లో అయితే నేను డిఎస్సి రాశాను, 2 మార్క్స్ లో పోయింది. అప్పుడు చాలా బాధపడ్డాను. నేవల్ డాక్యార్డ్ లో ఎల్డిసి యూడిసి రాశాను. నేను రాస్తున్నప్పుడు నా కజిన్ కి ఇచ్చాను, నా ఫ్రెండ్స్ కి ఇచ్చాను. నా కజిన్ కి అయింది, నాది అవ్వలేదు. అప్పుడైతే నేను చాలా సిక్ అయిపోయాను. కానీ దేవుడు ఏదో దాచి ఉంచాడు అనే ఇదితో నేను అలా నన్ను నేను మోటో చేసుకునేదానండి. చేసుకున్నప్పుడు సరే ఇంకా జాబ్ కి ప్రయత్నం చేసినప్పుడు అవ్వట్లేదు కదా, ఇంకెలా అయినా ప్రయత్నం చేద్దాం, నా ప్రయత్నంలో ఏదైనా లోపం ఉందేమని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా స్టిల్ ఇప్పటికీ కూడా స్టడీలోనే ఉన్నానండి. ఇప్పుడు 5 ఇయర్స్ తర్వాత నోటిఫికేషన్ వచ్చింది, ప్రిపేర్ అవుతున్నాను. అలాగే నాకు ఈ వెస్టేజ్ ఎలా పరిచయం అయిందంటేనండి, నాకు లక్ష్మీ మేడం నాకు ఒక ఫ్రెండ్ కాదండి, తను ఒక సిస్టరు, ఒక గైడెన్స్ అంతకన్నా చాలా ఎక్కువ. సుజాత అని మేము క్వార్టర్స్ లో ఉన్నప్పుడు తన ఫ్రెండ్ లక్ష్మీ మేడం అండి. 15 ఇయర్స్ మా బౌండింగ్ అండి. 15 ఇయర్స్ నుంచి మేము ఫ్రెండ్స్. సుజాత మేము పైన ఉండేవాళ్ళు, ఆవిడ కింద ఉండేవారు. అప్పుడు తను అన్ని విషయాల్లో చాలా సపోర్టింగ్ గా ఉండేది. తన ద్వారా నాకు లక్ష్మీ మేడం పరిచయం అయ్యారండి. అప్పుడు నాకు చెప్పారు మేడం, ఇలాగా వెస్టేజ్ చాలా మంచి ఆపర్చునిటీ, నువ్వు చెయ్యు అని చెప్తే, నేను మేడంకి ఎన్నో సార్లు, చాలా సార్లు అండి, చాలా విసుక్కోకుండా నాకు చెప్తా ఉండేవారు. నేను రిజెక్ట్ చేస్తానే ఉండేదాన్ని. నేనైతే చేయలేను, నాకు అవ్వదు, నాకు చాలా బర్డెన్స్ ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే, ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఉంటాయి, నువ్వు చేయగలవు చెయ్యు అని చెప్తే, అయినా కూడా నేను ఎప్పుడు కూడా తన మాటని నేను యాక్సెప్ట్ చేయలేదండి. చేయలేకపోతే ఒకసారి అయితే సరే నువ్వు ప్రొడక్ట్స్ అయినా యూజ్ చేయమని చెప్పారండి. అప్పుడు నాకు విపరీతమైన ఏంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవి. అప్పుడు కరోనా టైంలో నాకు మేడం ప్రొడక్ట్స్ ఇచ్చారు. ముందు ఇచ్చారు, ముందు వాడుతున్నాను. తర్వాత ఇమ్యూనిటీ కోసం ప్రొడక్ట్స్ ఇచ్చారు. అప్పుడు మేము కంచరపాలెం హౌస్, వెంటిలేషన్ లేని హౌస్ లో ఉండేవాళ్ళం అండి. చుట్టుపక్కల అసలు గాలి వెలుతురు వచ్చేది కాదు. క్వార్టర్స్ నుంచి షిఫ్ట్ అయిపోయి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత వెంటిలేషన్ ఉండేది కాదు. అలాంటి టైంలో మేడం నా దగ్గరకు వచ్చి నాకు కొన్ని ప్రొడక్ట్స్ ఇచ్చారండి. నూనె, రెస్పో కేర్ అన్ని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత చుట్టుపక్కల అప్పుడైతే 4 వేస్ లో కూడా విపరీతమైన పక్క చుట్టుపక్కల అందరికీ కూడా కరోనా ఎఫెక్ట్ అయ్యి చాలా ఇబ్బంది పడ్డారండి. చాలా ఇబ్బంది పడ్డారు. నేనైతే ప్రోడక్ట్ యూజ్ చేశాను. నాకు న్యూమోనియా ప్రాబ్లం ఉంది, హైపర్ టెన్షన్ ఉందండి. అయితే నేను వేసుకుంటున్నాను. నేను చుట్టుపక్కల చూస్తున్న వాళ్ళని ఏంటి ఇలా అయిపోతుంది, ఏం జరుగుతుంది, ఏంటి అర్థం కాదండి. అందరం ఫేస్ చేసాం కదా లీడర్స్ అందరూ ఎలా ఉన్నది అనేది కరోనా టైంలో. కానీ నాకు న్యూమోనియా ప్రాబ్లం ఉంటే తొందరగా ఎఫెక్ట్ అవుతది అని చెప్పేవారండి. ఒక ఆంటీ గారు పక్కన ఉండేవారు. ఆవిడ ఎప్పుడు పిలిచి మాట్లాడుతూ ఉండేవారు. ఆవిడ సడన్ గా ఆవిడకి హార్ట్ ప్రాబ్లం ఉంది. ఆవిడ సడన్ గా హాస్పిటల్కి వెళ్ళి ఇంక ఇంటికి రాలేదు, చనిపోయారు. చనిపోతే ఏంటి ఇలా అవుతుంది, ఏంటి పరిస్థితి అని అనుకుంటే, నేను ఇంట్లోనే ఉండి మేడం ఇచ్చిన సప్లిమెంట్స్ యూజ్ చేస్తూ, పిల్లలకి యూజ్ చేస్తూ చేస్తే మాకు ఫోర్త్ వేలో 4 సార్లు కూడా ఒక్కసారి కూడా కరోనా టచ్ చేయలేదండి. నిజంగా అప్పుడు నేను బిలీవ్ చేశానండి. అంటే సప్లిమెంట్స్ ఏంటి, అసలు ఈ వెస్టేజ్ అంటే ఏంటి అన్ని నేను సెర్చ్ చేసి నేను చూసానండి. అప్పుడు మేడంతో చెప్పాను. అయితే నేను ఫస్ట్ మేడం చెప్పాను, ప్రోడక్టే నేను యూజ్ చేస్తానమ్మా, నేనైతే చేయలేను, నాకు ఒక గోల్ ఉంది, నేను అదే చేస్తానని మేడంకి చెప్పానండి. సరే నువ్వు ఎప్పుడు చేయాలనుకుంటే అప్పుడే చేయని చెప్పారు. ప్రొడక్ట్స్ వాడిన తర్వాత నాకు చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చిందండి. అసలు ఎంత అంటే నేను ఇలాంటి క్లైమేట్ టైంలో నేను అసలు మాట్లాడలేకపోయేదాన్ని. నాకు అసలు శ్వాస ఊపిరి వచ్చేది కాదు.
నేను ఎప్పుడైతే నోని రెస్పోకేర్ వాడానో నాకు చాలా బాగా రిజల్ట్ వచ్చిందండి. వెంటనే నాకు వచ్చిన రిజల్ట్ నేను 10 మందికి షేర్ చేయాలి, వాళ్ళకి కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎంతమంది అయితే బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా నేను చెప్పాలి అని ఆ రోజే డిసైడ్ అయ్యానండి. తర్వాత మేడం కుకింగ్ ఆయిల్ వాడమన్నారు. ఆ కుకింగ్ ఆయిల్ వాడిన తర్వాత, ఫ్లాక్స్ ఆయిల్ వాడిన తర్వాత నాకు హైపర్ టెన్షన్ కూడా తగ్గింది. నా హెల్త్ అయితే చాలా క్యూర్ అయింది. లేకపోతే 2 అడుగులు వేయడానికి కూడా నాకు చాలా కష్టంగా ఉండేది. నేను ఏది పని చేసుకోలేకపోయేదాన్ని. చాలా విపరీతమైన టెన్షన్ వచ్చేస్తా ఉండేది, అసలు కంట్రోల్ అయితే ఉండేది కాదు. ఎప్పుడైతే నేను ఇవి వాడానో, వాడిన తర్వాత నేనైతే ఫిక్స్ అయ్యానండి, ఇంకా ఇది ఎవరికైనా చెప్పాలి, ఎవరికైనా ఈ వెస్టేజ్ లో దమ్ముంది, ప్రోడక్ట్ లో రియల్ గా ఇందులోని ఖచ్చితంగా రిజల్ట్ ఉంది. ఇది ఇలా నాలా ఎంతమంది అయితే బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయాలనుకున్నానండి. అప్పుడు మేము క్వార్టర్స్ లో ఉన్నప్పుడు ఒక ఆంటీ గారు నాకు పరిచయం ఉన్నారండి. ఆవిడకి ఒకసారి నేను ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే ఇలాగా వెస్టేజ్ అనే ప్రోడక్ట్ ఉందండి, మీరు యూజ్ చేయండి, యూజ్ చేస్తే మీకు చాలా బాగుంటది, మీ హెల్త్ బాగుంటది అని చెప్తే ఆవిడ ఏంటంటే ఆవిడకి షుగర్ వచ్చేయడం వల్ల కాళ్ళు ఇన్ఫెక్షన్ అయిపోయి పగిలిపోయి ఆవిడ నల్లకపోయేదండి. ఆవిడ చాలా పని చేసుకునేది, పిల్లల్ని చదివించారు, మ్యారేజ్లు అన్నీ అయింది. కానీ ఆవిడకి చాలా విపరీతమైన బాధ ఉండేది. అయితే ఎప్పుడైతే చేశానో ఆవిడ ఏం చెప్పారంటే, మా పిల్లల్ని అడగండి, మా పిల్లల్ని అడిగితే వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి చేస్తాను అని చెప్పారు. వాళ్ళ అబ్బాయి ఏంటన్నారంటే, ఇప్పటికే చాలా మెడిసిన్ వాడుతున్నారు అంటే మమ్మీ, ఈ మెడిసిన్ అయితే మాత్రం మేము వాడము అన్నారు. ఇది మెడిసిన్ కాదమ్మా, సప్లిమెంట్స్ ఫుడ్ కి మనం బదులుగా మనం తీసుకున్నదని చెప్పినా వాళ్ళు వినలేదండి. అప్పుడు నేను ఏం చేశానంటే, ఎలా అయినా ఆవిడకి కాళ్ళు ఆవిడంతటా ఆవిడ పని చేసుకోవాలి, ఈవిడ ఎలాగా రిజల్ట్ వస్తుందని నేను ఫుడ్ క్రీమ్ ఒకటి, డైలీ మాయిశ్చరైజర్ ఒకటి ఇచ్చానండి. ఆవిడ 5 డేస్ తర్వాత నాకు కాల్ చేశారండి. ఖచ్చితంగా 5 డేస్ నాకు ముందు చూపించింది ఆవిడ. నేను ముందు ఫోటో కూడా తీసాను. అప్పుడు కాలు పగిలిపోయి పాదంలోని నడలేకపోయేది, కాళ్ళంతా పైనంతా ఇన్ఫెక్షన్. అసలు ఆవిడ పని ఎలా చేసుకునేది అంటే చాలా బాధతో చేసుకునేది అనమాట. ఎప్పుడైతే ఫుడ్ క్రీమ్ వాడి ఆ లోషన్, బాడీ లోషన్ రాసిందో ఆవిడకి 5 డేస్ కి ఆవిడకి రిజల్ట్ వచ్చిందండి. ఆవిడ ఫోన్ చేసి, నేను అప్పుడు ప్రోడక్ట్ ఇచ్చి వచ్చాను, డబ్బులు కూడా తీసుకోలేదు. ఫస్ట్ వాడండి మీరు, వాడిన తర్వాత ఇద్దరు అని అంటే వెంటనే ఆవిడ ఫోన్ చేసి మీరు అర్జెంట్ గా రండి లత గారు అని చెప్పి ఫోన్ చేసింది. వెళ్ళిన తర్వాత ఆవిడ నాకు అమౌంట్ చేతిలో పెట్టి ఆవిడ నాకు చూపించారండి. చూపించి, ఇదిగోండి నిన్న కాలు చాలా బాగా తగ్గింది, నేను చాలా బాగా నడవగలుగుతున్నాను ఇప్పుడు అని ఆవిడ నడిచి చూపించినప్పుడు, అప్పుడు నాకు వచ్చే రిజల్ట్ కంటే ఆవిడలో వచ్చిన రిజల్ట్, ఆవిడలో ఉన్న హ్యాపీనెస్ ని నేను చాలా అనుభూతి కలిగింది. అంటే ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా వెస్టేజ్ ని మనం పరిచయం చేయాలి అని చెప్పి నేను ఆ రోజు నుంచి కూడా చాలా మందికి ప్రోడక్ట్ ఇచ్చానండి. ప్రోడక్ట్ అయితే మంచి రిజల్ట్ వచ్చింది. చాలా వరకు కూడా అందరూ కూడా చెప్తున్నారు. ఇంకా చాలా మందికి కూడా మనం ఇవ్వాలి. వెస్టేజ్ ఎప్పుడు కూడా మనం ఏంటి మనకే వచ్చిన రిజల్ట్ నే మనం తీసుకుని ఒక నలుగురు చెప్పి వాళ్ళు వినట్లేదు అనుకోవడం కాదండి. ప్రతి ఒక్కరికి మనం ఓపికతో మనం చెప్పాలి. చెప్పిన తర్వాత ఎవరు మన ప్రొడక్ట్ యూజ్ చేసే వరకు మనం ఓపికతో ఉండాలి. యూజ్ చేసిన తర్వాత మాత్రం ప్రొడక్టే వాళ్ళతో మాట్లాడుతుందండి. అది మాత్రం ఖచ్చితంగా ఆ రిజల్ట్ నేను చూసాను. ఓకే, అయితే ఇప్పుడు ప్రొడక్ట్ ఎలా నాకు రిజల్ట్ వచ్చిందో చూసాం కదండి. ఇప్పుడు కంపెనీ ప్రొఫైల్ చూద్దామండి. అసలు వెస్టేజ్ అంటే ఏంటో చూద్దాము. What is vestige అంటే బ్యాక్ టు నేచర్ అండి. అంటే వెనక్కి పాతవన్నిటిని వెనక్కి తీయడం. ఇంతకు ముందు ఆయుర్వేదికం అనేది ఎప్పుడో ఉంది, కానీ దాన్ని అందరూ మర్చిపోయి ఇంగ్లీష్ మెడిసిన్, ఇప్పుడు ప్రకృతిలో అంత నేచర్ ఏం లేకుండా అంతా ఏమైందండి, కెమికల్ అయిపోయింది. కానీ ఇదంతా మరుగున పడిపోయి ఇప్పుడు ఏమైంది, అందరూ మాట్లాడితే జ్వరం వస్తే డాక్టర్ దగ్గరికి, ఏది వచ్చినా యాంటీబయాటిక్, ఇవన్నీ ఏమవుతుందండి బాడీలోని విపరీతమైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కానీ అది ఎవరు తెలుసుకోవట్లేదు. ఇదేంటంటే సక్సెస్ అడుగు జాడలండి. వెస్టేజ్ 2004లో 2 ప్రొడక్ట్స్ తో స్టార్ట్ అయిందండి. 2 బ్రాంచ్ ఆఫీసులతో స్టార్ట్ అయింది. స్పిరులినా, గ్లూకోజమిన్. అది బ్రాంచెస్ ఎక్కడంటే న్యూఢిల్లీ అండ్ బెంగళూరు. వెస్టేజ్ అనేది డైరెక్ట్ సెల్లింగ్ 2004లో ప్రారంభించారు. ఎన్నో ఇంటర్నేషనల్ సర్టిఫికేట్స్ ఉన్నాయి దీనికి. హెల్త్ ఆర్గనైజేషన్ వారు సర్టిఫికేట్ చేశారు. అలాగే మన ఇండియాలో కాకుండా ఇతర దేశాల్లో కూడా మన ప్రొడక్ట్స్ యూజ్ చేయడానికి హలాల్ సర్టిఫికేట్ కూడా ఉందండి. 2024లో మన వెస్టేజ్ ప్రపంచంలో 30వ స్థానంలో దక్కించుకుందండి. ఇది 2024 2024కి ఒక అంటే ఒక ఇది పెట్టుకుని వర్క్ చేస్తుందండి కంపెనీ. ఇప్పుడు మనం 65 బ్రాంచెస్ రీచ్ అయ్యాం. అలాగే 450+ ప్రొడక్ట్స్ ఉన్నాయి. అలాగే 4 crores distributor reach అయిందండి కంపెనీ. అలాగే మన వెస్టేజ్ మేనేజింగ్ డైరెక్టర్ CEO గారు మిస్టర్ గౌతమ్ బాలి గారికి మనం ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చి సొసైటీలో మనం ఏంటి అసలు మనల్ని ఎవరండి పట్టించుకుంటారు? మన ఇంటిలోనే ఎవరో పట్టించుకోరు. మీరు ఏం చేస్తున్నారంటే ప్రతిదీ మీరు చేస్తున్నారా, ఓకే ఏం చేస్తున్నారు, ఎప్పుడు చేసిందే కదా, మీరు ఏం సాధించారు అని మనకి మన ఇంటిలోనే మనకి ఎవరు గుర్తించరు, పేరు ఎవరు ఇవ్వరండి. కానీ మన గౌతమ్ బాలి గారండి నేమ్ అండ్ ఫ్రేమ్ ఇచ్చి మనల్ని ఒక ఇండివిజువల్ లీడర్ గా, ఏంటంటే ఇండివిజువల్ గా మనం ఎదగడానికి ఆర్థిక స్వతంత్రం ఇచ్చి మనల్ని ఇందులోని ఒక పాలి భాగస్తులుగా చేశారంటే ఆయనకి ఎప్పుడు కూడా మనం కృతజ్ఞత కలిగి ఉండాలండి. ఇంత మంచి ఇంటర్నేషనల్ కంపెనీలో మనల్ని కూడా పార్ట్నర్ గా భాగస్తులుగా చేశారు ఆయన. ఆయనకి శతకోటి వందనాలు చెప్పుకోవాలి. ఎన్ని ఎన్ని మనం చెప్పినా కూడా ఆయన రుణం మనం తీర్చుకోలేమండి. అలాగే వెస్టేజ్ డైరెక్టర్ కన్వర్బీర్ సింగ్ అండి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో మంచి ప్రావీణ్యం ఉన్న వ్యక్తి అండి. వెస్టేజ్ డైరెక్టింగ్ సెల్ లో ఆయన కంపెనీని ఎలా సక్సెస్ సాధించాలి, ఎలా చేయాలనే రోల్ చూస్తున్నారండి. అలాగే second director mister Deepak Sood అండి. వెస్టేజ్ లో ప్రొఫెషనల్ గా ప్రోత్సహిస్తున్నారు. డైరెక్ట్ సెల్లింగ్ లో కార్యకలాపాలు అనేక క్రొత్త విధానాలు కంపెనీలో తీసుకొచ్చి డైరెక్ట్ సెల్లింగ్ లో ట్రైనింగ్ ఇస్తూ ఇంత ఇంత సక్సెస్ ని సాధించారండి. ఇది అయితే మన కంపెనీ ప్రొఫైల్ అండి. ఇప్పుడు నేను వెస్టేజ్ లో ఎన్నోసార్లు అంటే నేను డ్రాప్ అయిపోతాను, నేను చేయలేను అన్న టైంలో నిజంగా లక్ష్మీ మేడంకి నేను నిజంగా హ్యాండ్సప్ చెప్పాలండి. ఎందుకంటే నీకు స్ట్రగుల్స్ ఉన్నాయంటున్నావు, ప్రాబ్లమ్స్ ఉన్నాయంటున్నావు, నువ్వు చేయగలవు, చెయ్యు చెయ్యు అనే అనుక్షణం నిజంగానండి. ఒక మదర్ కూడా అంటే ఒక సిస్టర్ అయిన ఇంట్లో వాళ్ళైనా మనకి ఎలా ప్రోత్సహించరేమో. మేడం ఎనీ టైం నాకున్న ప్రాబ్లమ్స్ 15 ఇయర్స్ నుంచి మా బాండింగ్ ఉందండి. ప్రతి విషయంలో కూడా ఆవిడ ప్రోత్సహిస్తా ఉండేవారు. ఎందుకంటే మనం ఎప్పుడు భరోసాగా ఉండాలి, అంటే ఎవరికి కూడా భారంగా ఉండకూడదు, లేడీస్ అంటే భరోసాగా ఉండాలి, నువ్వు ఇండివిజువల్ గా చెయ్యు అని నన్ను ఇంతవరకు నడిపించారండి. ఆవిడకైతే నేను చాలా చాలా thanks చెప్తున్నాను. ఆవిడ నాకు గాడ్ ఇచ్చిన ఒక గిఫ్టేనండి నిజంగా. అలాగే మన టీంలో అందరూ కూడానండి ఎప్పుడు వెస్టేజ్ లో ఒక ఫ్యామిలీ లాగా, మహేష్ సార్ కానివ్వండి, ఈశ్వర్ సార్ కానివ్వండి, అలాగే ఇంకా అందరూ ప్రతి ఒక్కరూనండి, ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కూడా అందరికీ కూడా విజయ మేడం కానివ్వండి, ఇంకా చాలా మంది అండి. ఇంకా చూడండి హరీష్ మాకి సార్ కానివ్వండి, గ్రేట్ లీడర్స్ అండి. వీళ్ళందరూ కూడా వెస్టేజ్ లో మీరు చేయగలరు, చేయండి మేడం అని చెప్తానే ఉండేవారండి. అలాగే మన గ్రేట్ మెంటర్, మన అందరి topper great mentor Sahu sir మీరు చేయండి, చేయగలరు అని ప్రోత్సహిస్తున్నారు. నిజంగా వైజాగ్ లో ఆయన టీము ఇంత సక్సెస్ తీసుకుందంటే నిజంగా గ్రేట్ అండి. ఎందుకంటే మనకి లాంగ్వేజ్ వచ్చు, మనం చెప్పగలం, మన లాంగ్వేజ్ ఇంకొకరికి అర్థమవుతది, మనం తెలుగు స్పష్టంగా మాట్లాడగలం. కానీ సార్కి తెలుగు రాకపోయినా కూడా ఆయన ఇంత టీమ్ ని డెవలప్ చేసి ఈ వైజాగ్ సిటీలో ఆయన 11 lakhs income తీసుకుంటూ లగ్జరియస్ కార్ తీసుకుంటూ టీమ్ ని ఇంత బిల్డ్ చేస్తున్నారంటే నిజంగా ఆయనకి హ్యాండ్సప్ చెప్పాలండి. ఆయనకి ఎప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలి. అలాగే మనకి ఎవరైతే సపోర్ట్ ఇచ్చారో ఇందులో ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞత చెప్తున్నానండి. అలాగే ఇప్పుడు మనం ఎప్పుడు కూడా ఒకటి మనం పెట్టుకుంటామండి, ఏదైనా గోల్ పెట్టుకుంటాం. అసలు ఆ గోల్ ని ఎంతవరకు రీచ్ అవుతున్నాం అనేది ఒక్కసారి చూసుకోవాలండి. అడ్డంకులు ఆటంకాలు అనేది ప్రతి ఒక్కరికి వస్తాయండి, రాకుండా అయితే ఉండదు. ఏ మనిషి కూడా మనం ఏది చేసినా కూడా ఇది మీరు చేశారని అప్రిషియేట్ చేసిన వాళ్ళు ఎవరు ఉండరండి. కానీ మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎప్పుడైనా మనం బలహీనం అవుతున్నప్పుడు ఏదైనా మన లీడర్స్ ఇచ్చే మోటివేషన్ క్లాసెస్ కానీ, లేకపోతే మనకి మేడం ఇచ్చే మాటలు కానీ విని మనం ఎలా చేయాలో ప్రతిదీ కూడా ముందుకి వెళ్ళాలండి. ఎందుకంటే ఇప్పుడు అబ్దుల్ కలాం గారు చెప్పే ప్రతి కొటేషన్ నాకు చాలా ఇన్స్పైర్ గా ఉంటదండి. ఆయన చెప్పింది ప్రతిదీ కూడా మనిషిని తాకినట్టు ఉంటది. నేను ఎన్నో టైమ్స్ నాకు చాలా క్రిటికల్ సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు ఆయన ఒక మాట నాకు చాలా బలపరిచేది. ఎప్పుడు కూడా ఆయన ఒకటి చెప్తా ఉంటారు, కల కనడమే కాదు, ఆ కల నిద్రలో వచ్చి మర్చిపోవడం కాదు, ఆ కల నెరవేరే వరకు కూడా మీరు నిద్రపోకూడదు. అంటే దాని అర్థం ఏంటండి అంటే నిద్రపోకుండా ఉండమని కాదు, మనకి ఒక తఫన్ అంటే ఇప్పుడు ఫైర్ ఉండాలి. మనిషి అనేవాళ్ళు మన పైకి పరిస్థితులు బలహీనపరచొచ్చు, కానీ మన హార్ట్ లో ఫైర్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మన ఫేస్ లో స్మైల్ ఉంటే ఖచ్చితంగా మనం సక్సెస్ తీసుకుంటామండి. ఎప్పుడు ఆయన చెప్తారు, do hard work you will success, do hard work you will success. కష్టానికి ఎప్పుడు కూడా నేచర్ కూడా మనకి ఎప్పుడు కూడా అడ్డు చెప్తండి. ఎందుకంటే యూనివర్స్ ఎప్పుడు కూడా మనకి కనెక్ట్ అయి ఉంటది. మనం ఏది మంచి చేస్తున్నామా, ఇది చేసేది అంతా మన మంచి పనే కదండి. హెల్త్ మనం తీసుకున్నాం, మనం అందరికీ హెల్త్ ఇస్తున్నాం, అది ఎందుకు మనకి నేచర్ సపోర్ట్ గా ఉన్నప్పుడు మనమే కొన్ని బలహీనతల వల్ల ఆగిపోతూ ఉంటాం. ఈ రోజు మంచిగా వర్క్ చేసి రెండో రోజుని ఎవరైనా రిజెక్ట్ చేశారనుకోండి, అప్పుడు మనకు అనిపిస్తది ఎందుకులే చేయలేము మనం, ఆగిపోదాం అనుకుంటాం. కానీ ఎప్పుడు కూడానండి ఓటమి ఎప్పుడు వచ్చిందో అప్పుడు ఇంకా స్ట్రాంగ్ అయ్యి ఈ సక్సెస్ స్టెప్ మనం రోజు రోజు ముందుకు వెళ్తా ఉంటే ఒక రోజు ఖచ్చితంగా రీచ్ అవుతామండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు గోల్ రీచ్ అవుతారు. కానీ ఎక్కడ ఫెయిల్ అయిపోతున్నామంటే మనం చేయగలమా, మనం చేయలేము, మన వల్ల కాదు, మనం ఎందుకు, మనం ఇంతే అనే మైండ్ సెట్ ఎప్పుడు తీసేసుకోవాలండి. ఎప్పుడు కూడా మైండ్ లో మంచి డ్రీమ్ ఉండాలి, హైగా ఉండాలి డ్రీమ్. ఆ డ్రీమ్ ఎప్పుడు కూడా మనం రోజు దాన్ని తలుచుకుంటా ఉండాలి, అఫర్మేషన్ చేయాలి. ఇప్పుడు మేడం చేశారు కదండి మార్నింగ్, మన లక్ష్మి మేడం కూడా చేస్తారు. అలాగే రోజు కూడా చేస్తే అది ఒక రోజు మనకి యూనివర్స్ కనెక్ట్ చేస్తదండి. ఖచ్చితంగా మనం అనుకున్న గోల్స్ మనం రీచ్ అవుతాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరి గోల్స్ వాళ్ళు రీచ్ అవ్వాలి. అలాగే నేను కూడా మంచి డ్రీమ్ తో పెట్టుకుని వర్క్ చేస్తున్నానండి. అలాగే మనం ఒక ప్రొడక్ట్ గురించి మనం చూద్దామండి ఈ రోజు. లీడర్స్ వాయిస్ క్లియర్ అండి?
Clear madam, clear. Continue చేయండి.
Okay madam. అయితే CMD drops గురించి చూద్దామండి. ఇదేంటంటే కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్ అండి. ఇది అసలు ఈ డ్రాప్స్ ఎలా దీన్ని ప్రిపేర్ చేశారు ఏంటి అని దీని గురించి తెలుసుకుంటే 2 ఇయర్స్ దీన్ని ఏంటంటారంటే ఎవాపరేషన్ చేసి ప్రాసెస్ చేయడానికి 2 ఇయర్స్ పట్టిందండి దీన్ని. ఈ ప్రొడక్ట్ తయారు చేసి మనం ఏమనుకున్నాం, CMD use చేయాలి, దీన్ని CMD ఏముంది అనుకున్నామండి. 2 ఇయర్స్ చాలా కష్టపడి అంటే సాల్ట్ వాటర్ ని దాన్ని దాన్ని ప్రాసెస్ చేసి, దాన్ని ఆరబెట్టి, దాన్ని డ్రాప్ గా తయారు చేసి ఒక బాటిల్లో ఇవ్వడానికి 2 years company కష్టపడిందండి. ఊతా అనే గ్రేట్ సాల్ట్ లేక్ నుండి దీన్ని తీసారండి. ఈ మినరల్స్ చాలా మనిషికి చాలా అవసరం అండి. CMD అనేది చాలా అద్భుతమైన ప్రోడక్ట్ అండి. CMD unique ఎందుకంటారంటే నేచురల్ గా చేశారండి. దీనికి ఇందులో ఏ ఆర్టిఫిషియల్ గానీ ఇందులో ఏమని ఏమి లేదండి. ఇది నేచురల్ వెజిటేరియన్. ఇది CMD drops మనం కంపెనీ మనకు అందించింది, మనకి మంచి ప్రోడక్ట్ ఇచ్చింది. కానీ ఇది మనము దాన్ని యూజ్ చేసుకోవట్లేదండి. అసలు ఇందులో ఎన్ని మినరల్స్ ఉన్నాయనేది చూద్దాం లీడర్స్. ఇందులో 84 హ్యూమన్ గ్రేడ్ మినరల్స్ ఉన్నాయండి. 84 మినరల్స్ ఉన్నాయి. హెల్త్ మనం అనుకుంటున్నాం హెల్తీ లైఫ్, హెల్తీ లైఫ్ అంటే ఏంటి, మనం హెల్తీగా జీవిస్తున్నాం అనుకుంటున్నాం అండి. అదంతా అపోహ అండి. మనం అనుకుంటాం ఏంటంటే హెల్తీ లైఫ్ అంటే ఏంటి, మనం ఇలా చేస్తే బానే ఉంటాం అనుకుంటామండి. అంటే ఏంటి, గుడ్ డైట్ చేస్తే, యాక్టివ్ లైఫ్ స్టైల్ చేస్తే, లేకపోతే ఫిట్నెస్ గా ఉంటే, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తే, ఫ్రెష్ ఎయిర్ తీసుకుంటే మనం బాగుంటాం అనుకుంటాం. అసలు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో మనకి అవసరమైన నిత్యావసర వస్తువులు ఏముందండి? గాలి, నీరు, ఆహారం. అసలు పరిశుభ్రంగా ఉన్నావా? అసలు మనం ఒకసారి క్వశ్చన్ మార్క్ వేసుకోవాలండి. అసలు మనం హెయిర్ చూస్తే అంతా పొల్యూటెడ్ అయిపోయింది, వాటర్ చూస్తే పొల్యూటెడ్ అయిపోయింది, ఆ ఫుడ్ తీసుకోవాలంటే అది కూడా కెమికల్ ఫుడ్ అయిపోయింది. మనం తీసుకున్న హెల్తీ లైఫ్ స్టైల్లో మినరల్స్ ఇంపార్టెన్స్ చాలా ఉందండి. ఆ మినరల్స్ ఇంపార్టెంట్ ఉందా అని మనం చెప్పినా ఎవరికి అర్థం కాదు. కానీ దాన్ని డెప్త్ గా ఆలోచిస్తే ఖచ్చితంగా మనం వాటర్ తాగుతున్నాం, ఫుడ్ తింటున్నాం, లేకపోతే ఎక్సర్సైజ్ చేస్తున్నాం, హెల్తీ లైఫ్ స్టైల్ మనం లీడ్ చేస్తున్నాం అనుకుంటామండి. కానీ అది చాలా పొరపాటు అండి. మన బాడీకి చాలా ఇంపార్టెంట్ రోల్ మినరల్స్ అండి. ఎందుకంటే మన బాడీలో 80% వాటర్ తో నిండి ఉందండి. ముఖ్యంగా లేడీస్ కి 60% వాటర్ డైలీ అవసరం. అలాగే జెంట్స్ కి 65 వాటర్ డైలీ అవసరం అండి. ఆహారం తీసుకోవడంలో ఫెయిల్ అవుతున్నాం, వాటర్ ద్వారా కూడా ఫెయిల్ అవుతున్నాం ప్రస్తుత పరిస్థితులు. ఆహారం వల్ల నష్టపోకుండా ఉండాలంటే ఏం చేయాలండి? బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి. అది బ్యాలెన్స్ డైట్ తీసుకుంటున్నామండి మనం? రోజు బ్యాలెన్స్ డైట్ తీసుకోగలుగుతున్నామా? సమతుల్య ఆహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. అది తీసుకోగలుగుతున్నామా? అది తీసుకోపోవడం వల్ల ఏమవుతుందండి, చిన్న ఏజ్ లోనే విపరీతమైన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మన వెస్టేజ్ లో ఉన్న ఫుడ్ సప్లిమెంట్స్ తీసుకోవడం ద్వారా మనకి చాలా యాక్టివ్ గా ఉంటామండి, మంచి హెల్త్ లీడ్ చేయొచ్చు. Prevention is better than cure అని చెప్పారండి. అంటే ఏంటి, జబ్బులు వచ్చేసిన తర్వాత మనం డాక్టర్ చుట్టూ, హాస్పిటల్ చుట్టూ తిరిగితే ఏంటవుతుందండి, డాక్టర్ చెప్తారు ఫస్ట్ స్టేజ్ ఉంది, సెకండ్ స్టేజ్ ఉంది, థర్డ్ స్టేజ్, మేమేం చేయలేమంటారు. కానీ ఇప్పుడు మన వెస్టేజ్ ప్రోడక్ట్స్ యూజ్ చేయడం వల్ల మనం రోగం రాకముందే మన సిస్టమ్ ని, మన బాడీని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా వెస్టేజ్ సప్లిమెంట్స్ తీసుకుంటూ ఈ CMD use చేయడం వల్ల మనకి కావాల్సిన బాడీకి అవసరమైన మినరల్స్ మన బాడీకి అందుతాయండి.
ముందుగా మనం రోజు శరీరానికి కావాల్సిన ఇప్పుడు protein, calcium, iron, zinc, magnesium, అది ఇది ఫుడ్ సప్లిమెంట్ ద్వారా తీసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇవన్నీ అందుతున్నాయండి? ఫుడ్ ద్వారా అందుతుందా? అందట్లేదండి. లైఫ్ స్పాన్ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఎలా ఆరోగ్యంగా ఉంటారండి? ఇవన్నీ ప్రోటీన్ ఉండాలండి మనిషికి, కాల్షియం ఉండాలి, ఐరన్ ఉండాలి, జింక్ ఉండాలి, మ్యాగ్నీషియం ఉండాలి. ఇవన్నీ కూడా ఫుడ్ సప్లిమెంట్స్ లోనే దొరుకుతుందండి. మనం ప్రతి దానికి కూడా మనకు 450+ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. అందులో ఒక్కొక్క ప్రొడక్ట్ ఒక్కొక్క ఆర్గన్ కి నిజంగా గౌతమ్ బాలి గారికి హ్యాండ్స్ అప్ చెప్పాలండి. నేను కొన్ని ప్రొడక్ట్స్ చాలా వరకు యూజ్ చేశాను, మంచి రిజల్ట్ ఉందండి. అందులో మాత్రం ఖచ్చితంగా మనం రెగ్యులర్ గా మనకి ఏంటి ప్రాబ్లం ఉందో దానికి వాడినప్పుడు మంచి రిజల్ట్ వస్తుందండి. శరీరానికి అన్ని రకాల ప్రోటీన్స్ అందుతాయి. ఆ ప్రోటీన్స్ అందినప్పుడు మనం యాక్టివ్ లైఫ్ లీడ్ చేయగలమండి. అలా యాక్టివ్ లైఫ్ లీడ్ చేయాలంటే మనం ఖచ్చితంగా సప్లిమెంట్స్ తీసుకోవాలి. ప్రతి మనిషికి రోజుకి ఎన్ని రకాల మినరల్స్ అవసరం అంటే 60 మినరల్స్ అవసరం అండి. మన CMD ఎన్ని మినరల్స్ ఉన్నాయో తెలుసా లీడర్స్? 84 మినరల్స్ ఉన్నాయి. CMD use చేస్తే మన బాడీకి అవసరమైన మినరల్స్ అందుతాయి. ఫుడ్ ద్వారా అయితే మనకి మినరల్స్ అందుతున్నాయని మనం అనుకుంటామండి, కానీ అది నిజం కాదండి. నిజంగా ఫుడ్ ద్వారా అయితే 16 to 18 minerals అందుతున్నాయి. భూమి మీద మినరల్స్ ఎందుకు తగ్గిపోతున్నాయి? ఇప్పుడు మనం అనుకుంటున్నాం, ఇప్పుడు బోర్ వాటర్ తాగుతున్నాం, లేకపోతే ట్యాంక్ వాటర్, అదే టిన్ వాటర్ తాగుతున్నాం అనుకున్నామండి. ఎప్పుడో భూమి మీద కలుషితం అయిపోవడం వల్ల, ఈ ఫ్యాక్టరీస్ రావడం వల్ల, పొల్యూట్ అయిపోవడం వల్ల ఈ భూమి మీద ఉన్న లవణాలన్నీ వర్షం ద్వారా సముద్రంలోకి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోవడం వల్ల ఏమైంది, మనం వచ్చే ఇప్పుడు వాటర్ లో మినరల్స్ లేవండి. కలుషితం అయిపోవడం వల్ల ఈ మొత్తం అంతా కూడా పొల్యూటెడ్ అయిపోయిందండి. దానివల్ల మనం ఏమనుకుంటున్నాం అంటే, చాలా మంది ఇది తెలియని వాళ్ళు ఏమనుకుంటున్నారు, మేము టిన్ వాటర్ తెచ్చుకుంటున్నాము, మంచి వాటర్ తాగుతున్నాము, లేకపోతే బోర్ వాటర్ తాగుతున్నాము, లేకపోతే మున్సిపల్ వాటర్ తాగుతున్నాము అనే చెప్తున్నారండి. కానీ అసలు వాస్తవంగా చెప్పాలంటే భూమి సారం కోల్పోవడం వల్ల భూమిలో ఉన్న లవణాలన్నీ కూడా ఎప్పుడో ఇదైపోయిందండి. అప్పుడు ఇవన్నీ ఏంటంటే వర్షం వచ్చినప్పుడు ఇవన్నీ సముద్రంలోకి వెళ్ళిపోవడం వల్ల సముద్రంలోనే ఉంటాయండి లవణాలు, ఇంకా బయటకి ఎక్కడ లేదు. అందుకే మన CMD drops దేని నుంచి తయారు చేశారండి? ఊత అనే ఒక సాల్ట్ లేక్ నుంచి తీసి 2 years దాన్ని ప్రయోగం చేసి ఒక CMD drop కింద మనకి ఇచ్చారండి. అసలు శరీరం దేనితో నిర్మించబడిందని మనకి తెలిస్తేనండి, సెల్స్, టిష్యూస్, ఆర్గన్స్, సిస్టమ్, కణాలు, కణజాలాలు, అవయవాలు, వ్యవస్థ. మన శరీరంలో నిర్మించిన సిస్టమ్ బాగావాలి అంటే మనకు అవసరమైన మినరల్స్ ఖచ్చితంగా అవసరం అండి. డైలీ రోజు, ఒక్క రోజు కాదండి, ప్రతి రోజు కూడా మనకి మన శరీరానికి అవసరమైన మినరల్స్ మనకు అవసరం. ప్రతి మనిషికి విటమిన్ D2 అవసరం అండి ప్రతిరోజు. ఇప్పుడు D2 అవసరం అంటే అది మనకి ఎక్కడ దొరుకుతుందండి? ఇప్పుడు బోన్స్ ఎందుకు వీక్ అయిపోతుంది అందరికీ తొందరగా? ఇప్పుడు మార్నింగ్ 7 to 12 వరకు వచ్చే సూర్యుని కాంతిలో D2 ఉంటుందండి.
విటమిన్ D2 మన బాడీకి వెళ్ళి D3గా మారుతుంది. ఆ D3 చాలా ఇంపార్టెంట్ అండి మనకి. అలాగే మన బాడీలో ఉన్న కాల్షియం బాడీలో అబ్జర్వ్ కావాలి అంటే D3 చాలా అవసరం మనకి. మనం తీసుకున్న ఫుడ్ ద్వారా కానీ లేకపోతే మనం కాల్షియం వేసుకున్నాం అంటే అది మనకి అబ్జర్వ్ అవ్వాలంటే ఖచ్చితంగా మనకి D3 చాలా అవసరం అండి. ప్రస్తుతం బాడీలో సిస్టమ్ ఎందుకు పాడవుతుంది అంటే అండి, ఫుడ్ హ్యాబిట్స్, జంక్ ఫుడ్స్ తినడం వల్ల, పొల్యూటెడ్ వాటర్ కానీ పొల్యూటెడ్ హెయిర్ కానీ పీల్చడం వల్ల ఇది మనకి మన హెల్త్ పాడవుతుందండి. మినరల్స్ లోపం వల్ల వచ్చే అనారోగ్యాలు ఏంటో చూద్దాం లీడర్స్. ఒబెసిటీ వస్తుందండి, అంటే ఫ్యాటీగా తయారైపోతాం, మజిల్స్ చాలా వీక్ అయిపోతది, కండరాలు వీక్ అయిపోతది, జీర్ణ వ్యవస్థ పాడైపోతది. ఇప్పుడు చూడండి, చిన్న ఏజ్ లో కూడా చేతుల నొప్పులు, కాళ్ళ నొప్పులు, అంటే హైపర్ టెన్షన్, ఇంకా ఏ దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు, ఎనర్జీ లాస్ అయిపోతా ఉంటారు. ఇవన్నిటికీ కారణం అండి మన బాడీలో తగినన్ని ప్రోటీన్, విటమిన్స్ లేకపోవడం వల్ల, మినరల్స్ లేకపోవడం వల్ల. ఒక చెయ్యి 5 మినిట్స్ ఇలా లిఫ్ట్ చేసి మనం ఉంచలేమండి, అంటే మజిల్స్ స్ట్రాంగ్ లేదు. అంటే ఇవన్నీ మనకి జరుగుతుందంటే ఏంటండి, అయోడిన్ లోపం వల్ల. అయోడిన్ లోపం వల్ల ఏమవుతుంది, బోన్ వీకేజ్ అయిపోతుంది. దాని ద్వారా ఏమొస్తుందండి, థైరాయిడ్ వస్తుంది, ఎనీమియా వస్తుంది, క్యాన్సర్ వస్తుంది, జీర్ణ సంబంధిత వ్యాధులు వస్తున్నాయండి. మనం రోజు తీసుకున్న వాటర్ లో మనం ఏమనుకుంటున్నాం మినరల్స్ ఉన్నాయని, కానీ ఎసిడిక్ వాటర్ అండి అది. ఎసిడిక్ వాటర్ తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం పాడైపోద్ది. మన ఆరోగ్యంగా ఉండాలంటే ఆల్కలైన్ వాటర్ తీసుకోవాలి, అప్పుడు మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది. మనం ఆల్కలైన్ వాటర్ తీసుకోవాలి అంటే బాడీకి ఆల్కలైన్ వాటర్ ఇస్తే జీర్ణ వ్యవస్థ బాగుపడుతుందండి, మన గట్ హెల్త్ బాగుంటుంది. ఈ ఆల్కలైన్ వాటర్ ఎక్కడ దొరుకుతుందంటే మన CMD drops లోనే దొరుకుతుందండి. ఆ CMD 84 మినరల్స్ బాడీకి అందుతాయండి. ఆ అందడం వల్ల మనం రోజు యాక్టివ్గా ఉంటాం, రోజు కూడా మన పని మనం చేసుకోగలం. ఆల్కలైన్ వాటర్ యూజ్ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు చూద్దాం లీడర్స్. మనం మన ప్రైమ్ CMD వాడడం వల్ల జీర్ణ వ్యవస్థ పనితీరు బాగుంటుందండి.